మిత్రులారా నమస్తే. భారతదేశ సాంప్రదాయంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటిది తమలపాకు అన్నమాట. మనం ఏ శుభకార్యం జరిగినా కానీ తమలపాకు లేకుండా జరగదు. అంత ప్రసిద్ధి చెందినటువంటి తమలపాకుని గురించి, దీనిలో ఉన్నటువంటి ఆరోగ్య ప్రయోజనాల గురించి, ఈ యొక్క ఔషధ మొక్క యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి డాక్టర్ కరుణాకరు ఆయుర్వేద వైద్య నిపుణుల ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం.
ఓకే అండి, ఇది తమలపాకు. ఆ, దీని గురించి మనకి ఆల్రెడీ సార్ చెప్పున్నారు. దీన్ని మనం దీని యొక్క బొటానికల్ నేమ్ వచ్చేసి పైపర్ బీటల్ అంటాం. ఇది పైపరేసి ఫ్యామిలీకి చెందినటువంటిది. యూజువల్గా మనం ఆ, దీనిని ప్రతి భోజనం తర్వాత మనకి భోజనాల్లో జనరల్గా మనకి కిళ్ళి అది ఇస్తుంటారు కదా, తమలపాకుని ఖచ్చితంగా మనం వాడతాం. ఎందుకు వాడతాము? ఆ ఆ డైట్లో తీసుకున్నటువంటి హెవీ డైట్ ఏదైతే ఉంటుందో వాటిని మనకి న్యూట్రలైజ్ చేసి గుడ్ ఎపిటైజర్గా పనిచేయడానికి, తిన్నటువంటి ఆహారం జీర్ణం కావడానికి మనం ఆ, ఈ తమలపాకు అనేది మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కాబట్టి లాస్ట్లో మనకి తాంబూల సేవన అనేది చేయడం జరిగింది. అది ఒక మంచి సాంప్రదాయం. ఈ తాంబూల సేవన ఆయుర్వేదంలో దీనికి ఒక విశిష్ట ప్రాముఖ్యత ఉంది. ఓకేనా? Which it is having very good digestive capacity.
Thank you sir.